నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆధ్యాత్మిక పరంగా ఎంత ప్రత్యేకత, విశిష్టత చేకూరిందో మనందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ జనరేషన్లో ఇప్పుడు కొత్తగా రామ మందిరాన్ని అయోధ్యలో నిర్మించడం జరిగింది. మరి అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి ఆదరణ మరి ఇప్పుడు రామ మందిరానికి కూడా లభించే అవకాశం ఉంది అనేసి అంటారా? ఈ జనరేషన్లో నిర్మించిన గుడి అయినప్పటికీ కూడా రాముడికంటూ ఒక ప్రత్యేకత ఉంది. మరి ఆ ప్రత్యేకత అంతా సంతరించుకుంటుంది అనేసి అంటారా?
మనకి త్రేతాయుగం నుంచి శ్రీరామచంద్ర ప్రభు ఉన్నాడు, అయోధ్య ఉంది. అయోధ్యలోనే శ్రీరామచంద్ర ప్రభువు పుట్టాడు, పెరిగాడు, రాజ్య పరిపాలన చేశాడు. గుడి ఇప్పుడు రావచ్చు. గుడి బాబ్రీ మసీద్ వాళ్ళు అది పడగొట్టవచ్చు. తర్వాత అప్పుడు మన దేవాలయాన్ని బాబర్ వీళ్ళంతా కూడా నాశనం చేసి ఉండొచ్చు, మొఘల్ సామ్రాజ్యాధినేతలు. పడగొట్టేసినంత మాత్రాన రాముడు అక్కడ లేనట్టు కాదు. గుడి కట్టన ఇప్పుడు ఉన్నటువంటి గుడి కట్టనంత మాత్రాన అక్కడ రాముడు లేనట్టు కాదు. రాముడు జన్మభూమి అది. కాబట్టి అది ఎక్కడ చెప్పబడింది? మనకి ఋగ్వేదంలోనే చెప్పబడింది, అనేక శాస్త్రాల్లో చెప్పబడింది, రామాయణంలో చెప్పబడింది, జైమిని సంహితలో చెప్పబడింది. కాబట్టి అలాగే మన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ దేవుడు ఆయన. కాబట్టి ఆ రాముడే ఈ శ్రీ వెంకటేశ్వరుడు కృష్ణుడిగా మారాడు, కృష్ణుడి నుంచి శ్రీ వెంకటేశ్వరుడు అయ్యాడు. బాగుంది ట్రాన్స్ఫర్మేషన్, అవతారాలు, ఇన్కర్నేషన్స్. అయితే కలియుగములో శ్రీ వెంకటేశ్వర స్వామి కలౌ వెంకటనాయకం అన్నారు. ఆయనతో సమానమైనటువంటి వైభవము, ఆయనతో సమానమైనటువంటి ప్రాభవము వేరే దేవుడికి ఎవరికి రారు. వాళ్ళు ఏ దేవతైనా కావచ్చు. ఇప్పుడు ఈ ఆధునిక కాలంలో అంత ప్రత్యంగిర వారాహి ఎంత టాపు అంత టాపు అని చెప్తున్నారు. ఈ వెంకటేశ్వర స్వామి ఏదో ఇవ్వనట్టు, వాళ్ళే మాత్రమే ఇస్తున్నట్టు వీళ్ళు హైప్ క్రియేట్ చేసేస్తున్నారు. ఎవరు ఇప్పుడు ఉన్నటువంటి మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళు వాళ్ళ సెల్ఫిష్నెస్ కోసమే. శ్రీ వెంకటేశ్వర స్వామి మనకి ప్రతిదీ పురాణము మెయిన్, వేదాలు మెయిన్. కాబట్టి రాముడు ఎప్పుడూ ఉంటుంది. ఆయన త్రేతాయుగం నుంచి ఆదిదేవుడు కాబట్టి అసలు రామ అనేటటువంటి శబ్దం ఎలా పుట్టిందంటే ఓం నమో నారాయణాయాలో ఉన్నటువంటి రా అక్షరాన్ని తీస్తారు. ఓం నమశివాయాలో ఉన్నటువంటి మా అనే అక్షరాన్ని తీస్తారు. ఈ రెండు జాయిన్ చేస్తే రామ వచ్చింది. రాముడి కంటే ముందు నుంచి ఆ రామనామం ఉంది. రామ అందుకే దాన్ని తారక మంత్రము అంటారు. దీన్ని ఎవరు పఠిస్తారు ఈ తారక మంత్రాన్ని అంటే శ్రీరామచంద్ర ప్రభువుని జపిస్తారు అంటే పరమశివుడు జపిస్తాడు. కాబట్టి పరమేశ్వరుడు శ్రీరామచంద్రుని మంత్రాన్ని జపిస్తే శ్రీరామచంద్ర ప్రభువు పరమేశ్వర మంత్రాన్ని జపిస్తాడు. ఇది విచిత్రం. కాబట్టి రాముడి కంటే ముందు నుంచి ఉంది రామనామం. అలాగే రాముడు వచ్చాడు, ఆ అయోధ్యలో త్రేతాయుగంలో అక్కడ పుట్టాడు. ఇదంతా ఒక ఎపిసోడ్ బాగుంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసరికి తర్వాత కృష్ణావతారం ఎత్తాడు, ఆ కృష్ణుడే శ్రీ వెంకటేశ్వరుడు అయ్యాడు. ఇదంతా కంటిన్యూషన్ ప్రాసెస్. ఇది కలియుగములో సంపదలు కావాలంటే మరి రాముడు ఇవ్వడా అండి అంటే రాముడు ఇస్తాడు. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి, శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి అన్నాం. తర్వాత వచసా గృణామి, శ్రీరామచంద్ర చరణౌ సర్వము రామచంద్రుడే. కాబట్టి ఆ రామప్రభు ఏమిస్తాడు? భక్తిని, ముక్తిని, అన్నిటిని, ఇహపర సౌఖ్యాలని అన్నీ ఇస్తాడు ఆయన. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి రోల్ ఏమిటంటే వైభవం, అలంకార ప్రియ విష్ణు అన్నారు. కలియుగంలో ఎవరికైనా డబ్బులు కావాలన్నా, కోరికలు తీరాలన్నా వడ్డీకాసుల వాడు అని పేరుంది ఆయనకి. మా కులదైవం ఆయన. వెంకటేశ్వర స్వామిని ఎవరైతే పూజ చేస్తారో మనం చూడండి, మీరు చూడండి, అంతా కూడా వైభవోపేతంగా ఉంటారు. ధనముకి ఎప్పుడు ఇబ్బంది పడరు ఆయన. స్వామి కరుణామయుడు, కరుణాంతరంగుడు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోలు కూడా తీసేస్తాడు. అలాగే ఎవరికైనా దమ్ముంటే ఆయనకు మొక్కి ఆ మొక్కుని ఎగ్గొట్టమను ఊరుకోడు, ఏదో ఒక రూపంలో వసూలు చేస్తాడు. కాబట్టి కలియుగానికి తప్పకుండా ఏమండి ఈ స్టేజ్ ఆధ్యాత్మిక పరంగా రెండు ఒకటేనా అండి అంటే ఖచ్చితంగా ఆధ్యాత్మిక పరంగా రెండు ఈక్వల్ స్టేజ్లోనే ఉంటాయి ఎప్పుడు కూడా. కానీ in terms of monetary gains Venkateswara Swamy collection ప్రపంచంలోనే రెండవ స్థానం. అండ్ ఇండియాలో స్వామివారిని బీటౌట్ చేసేటటువంటి గుడి ఉండదు. ఎందుకంటే ఆయన కుబేరుడి దగ్గర అప్పు తెచ్చుకున్నాడు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకోవడానికి. వడ్డీ కడతాడు, ఇప్పటికీ కడతాడు, కలియుగ అంతం వరకు కడతాడు. ఇది నా సొంత కవిత్వాలు కాదు, కలియుగ భవిష్యోత్తర పురాణంలో చెప్పబడి ఉన్నటువంటిది. మనకు అష్టాదశ పురాణాల్లో భవిష్యత్తులో ఏం జరగబోతుందో కూడా వేదవ్యాసుడు రాశాడు. కాబట్టి ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అందరికీ కూడా ఐశ్వర్య ప్రదాత. Give and take policy Shri Venkateswara స్వామిది. Give respect, take respect. నువ్వు వర్డ్ ఇచ్చావంటే బీ లాయల్ అంటాడు ఆయన. లాయల్గా లేకుండా తెక్క వేషాలు, అతి స్మార్ట్గా బిహేవ్ చేయడము, అతి తెలివితేటలతో బిహేవ్ చేస్తే బెల్ట్ తీసేస్తాడు ఆయన. కాబట్టి ఆధ్యాత్మిక పరంగా ఇద్దరూ ఒకటే అవుతుంది. కానీ అయోధ్య అనేటటువంటిది డబ్బులు కలెక్షన్ ఏరియా కాదు అది. ఎంతసేపు భక్తి కలెక్షన్ ఏరియా.
ఇప్పుడు అక్కడ కలెక్షన్ వేస్తారు, భక్తులు రెవెన్యూ వేస్తారు. But it can not be equal at any point of time in the entire Kaliyuga. అంతం వరకు కూడా, టిల్ the end of కలియుగం వరకు కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం కలెక్ట్ వచ్చేటటువంటి ఆదాయము అయోధ్య గుడికి ఎన్నటికీ రాదు. అదే కాదు, కలియుగంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏ టెంపుల్కి రాదు. అది అమ్మవారి టెంపుల్స్ అవనియండి, పరమేశ్వరుడి టెంపుల్స్ అవనియండి, ఎక్కడికి ఆ వైభవం రాదు. బట్ పవర్స్లో ఈక్వల్ అవ్వచ్చు అందరూ, because God entity is one, అందరూ ఒకటే దేవుడు. పవర్స్ అందరూ ఈక్వలే. అయోధ్య రామచంద్ర ప్రభువు ఏదైతే ఇస్తాడో శ్రీ వెంకటేశ్వరుడు ఇస్తాడు. అలాగే శ్రీ వెంకటేశ్వరుడు ఏది ఇస్తాడో అమ్మవారు పరమేశ్వరి మా బెజవాడ కనకదుర్గమ్మ ఇస్తుంది. అలాగే అష్టాదశ శక్తిపీఠాలు ఇస్తాయి, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఇస్తాయి. కానీ మరి ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి కదా. అది భవిష్యోత్తర పురాణం చెప్పింది. ఏమని? వడ్డికాసుల వాడాయన అంటే నువ్వు వరం కోరుకో, ఆపదల మొక్కుల వాడాయన. ఆపదలో ఉన్నప్పుడు ఆయనంత స్పీడ్గా ఎవరు రారు. మరి వీళ్ళు రారా అండి అంటే వస్తారు. Don't compare, compare చేయకూడదు. అది ఆధ్యాత్మిక లోతులు ఉన్నటువంటివి. అవి పండితులు ఇప్పుడు వాళ్ళు ఏదో నోటుకొచ్చినట్టు చెప్పేస్తారు, గుడి చుట్టూ తిరిగేసేయండి మీకు మార్కులు ఎక్కువ వచ్చేస్తాయి తిరుపతి చుట్టూ, లేకపోతే ఇంకొక గుడి చుట్టూ తిరిగేస్తే మీకు పెళ్ళిళ్ళు అయిపోతాయి. నువ్వు కోర్టుకి వెళ్తే డైవర్స్లు వస్తాయి, చదువుకొని స్కూళ్ళ చుట్టూ తిరిగితే నీకు మార్కులు వస్తాయి. వెంకటేశ్వర స్వామికి ఏం సంబంధం అసలు? తిరుపతి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నారు అందరూ తిరుపతి, అందరూ స్వామి నాకు కొత్త సొంతంగా ఇల్లులు ఇవ్వండి స్వామి అంటే అందరికి ఇస్తారా అని నేనే ఎన్నో వీడియోస్లో ప్రశ్నించాను. మీరు కష్టపడి ఒళ్ళు వంచి కష్టపడితే మీకు డబ్బులు ఇస్తాడు స్వామి, అదే మార్గం చూపిస్తాడు ఆయన. నువ్వు డబ్బులు వస్తాయి ఇల్లు కొంటావు, అంతేగాని గుడి చుట్టూ గుళ్ళోనే దుకాణం పెట్టేస్తే నీకు డబ్బులు ఇస్తాడా అనండి. ఇప్పుడు చాలామందికి ఓన్ హౌసెస్ లేవు. ఇప్పుడు కూడా తిరుపతి లక్షల మంది వెళ్తారు కదా, మరి పెళ్ళిళ్ళు కాకుండా డైవర్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వని వాళ్ళు, మరి మా బిడ్డ బతకాలండి అంటే చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే దేవుణ్ణి అలాగా దానికి లింకప్ చేయకూడదు అనమాట. కర్మలను బట్టి ఫలితం ఇస్తాడు. కానీ వెంకటేశ్వర స్వామి వారిని మాత్రం చేసినప్పుడు మార్గాన్ని చూపిస్తాడు, నీకు దానికి సంబంధించినటువంటి రూట్ని నాలాంటి వాడిని ఏమన్నా తగిలిస్తాడు. ఆధ్యాత్మికంగా బెల్ట్ తీసి చెబుతామన్నమాట మనం, నాయన మూఢభక్తిలో వెళ్ళిపోకు, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే నీకు మార్కులు రావు. ఇప్పుడు ఉన్నటువంటి పండితులంతా కూడా మార్కులు వచ్చేస్తున్నాయని చెప్తున్నారు. తిరిగేస్తే వచ్చేస్తాయి మీకు, అన్నీ వచ్చేస్తాయి, వెంకటేశ్వర స్వామి అన్నీ ఇచ్చేస్తాడు. This is all nonsense. రేషనల్గా ఆలోచించాలా, హేతుబద్ధంగా, లాజికల్ కన్సిస్టెన్సీతో ఆలోచించాలి, లాజికల్గా ఆలోచించాలా అండ్ సైంటిఫిక్ అవుట్లుక్తో ఆలోచించాలి. అప్పుడు ఏ హేతువాది ఎవరు మనల్ని హిందూ మతం అని ఎవరు విమర్శించరు. మన విమర్శించడానికి వాళ్ళ మానవ మాత్రులు. శ్రీ వెంకటేశ్వరుడి జోలికి వస్తే ఆయన పెరాలసిస్, ఎవరిని ఎలా లొంగదీయాలో తెలుసు ఆయనకి, పెరాలసిస్లు ఇస్తాడు. అంటే ఇది భయపెట్టేది కాదు, జరిగిన సంఘటనలు చెప్తున్నాను. చాలామందికి అవయవాలు పని లేకుండా పని చేయకుండా మేము ఎంత మగాళ్ళమండి అని బిల్డప్లు ఇచ్చేటటువంటి వాళ్ళకి మెయిన్ పాయింట్ అయినటువంటి అవయవాలే పని చేయకుండా చేసేసాడు స్వామి.
అండ్ అంటే ఇంత కఠినంగా ఇంత ఇదిగా నిష్కర్షగా చెబితేనే మన ఆడియన్స్కి అర్థమవుతుంది. సో రాజకీయం, నేను నా అంత మనగాడు లేడండి, నేను చీఫ్ మినిస్టర్ని, నేను ప్రైమ్ మినిస్టర్ని అన్నటువంటి వాళ్ళని ఇలా టిప్స్తో తీసేశాడు ఆయన. గవర్నమెంట్ నిమిషంలో పడిపోయేలా చేసేసాడు. ఆయన శ్రీ మహావిష్ణువు ఆయన కాబట్టి వైకుంఠపతి అయినటువంటి శ్రీనివాసుడు. అసలు ఇంకా విచిత్రం ఏమిటంటే ఆ లక్ష్మీదేవి ఆ పక్కకి వెళ్ళిపోతే శ్రీనివాసుడు, ఆ లక్ష్మీ తల్లి, ఈయన కూడా దరిద్ర నారాయణుడు అయిపోతాడు. కాబట్టి అక్కడ వెలిసినటువంటి ఆ పద్మావతి తల్లి, ఆ అలివేలు మంగమ్మ తల్లి, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లు ఆ వెలిసిన స్వయం ప్లేస్ కాబట్టి కలియుగ భవిష్యోత్తర పురాణంలో ఎంత పవిత్రమైనటువంటి క్షేత్రం, ఎంత మహిమాన్వితమైనటువంటి ప్లేసు, ఎంత శక్తివంతమైనటువంటి ఎనర్జీ సెంటర్ అది, ఇంత క్షేత్రం మరొకటి ఉండదన్నమాట.
అయోధ్యలో చూసుకున్నట్టయితే శ్రీరాముల వారు ప్రత్యక్షంగా తిరిగిన ప్లేస్ అది. మరి ఆ ప్లేస్కి ఎందుకంత అంటే విష్ణుమూర్తికి ఏదైతే అవతారాలు వేరువేరైనప్పటికీ కూడా భగవంతుడు ఒక్కడే. ఇప్పుడు విష్ణుమూర్తి కావచ్చు, వెంకటేశ్వర స్వామి కావచ్చు, కృష్ణుడు కావచ్చు, ఇటు రాముడు కావచ్చు, నాలుగు అవతారాలు ఒకటే అయినప్పటికీ రాముడికి ఈ రాముడి అయోధ్య మందిరానికి ఎందుకంత ప్రత్యేకత సంతరించుకోదు అంటున్నారు?
నిష్కర్షగా ఎన్నటికీ సంతరించుకోదు ఆ కలెక్షన్ విషయంలో. ఎందుకనంటే మాతా రామో మత్పితా రామచంద్ర, స్వామి రామో మత్ సఖా రామచంద్ర, సర్వస్వం మే రామచంద్రో దయాళుర్నాణ్యం జానే నైవ జానే నజానే. ఒక్క ఆంజనేయ స్వామికి ఉన్నంత భక్తి మరి వెంకటేశ్వర స్వామి పిఎల్ ఎవరికైనా ఉందా? వెంకటేశ్వర స్వామి పిఎల్ ఎవరు? సుదర్శన చక్రం. సుదర్శనుడికి లేదు, గరుత్మంతుడు ఆయనకి లేదు. భక్తికి పరాకాష్ట ఆంజనేయ స్వామి, సాక్షాత్ పరమేశ్వర అవతారం ఆయన. రాముడు శ్రీ మహావిష్ణువుగా ఉంటే పరమేశ్వరుడే ఆయన సేవించుకోవడం కోసం పుట్టినటువంటి వ్యక్తి ఆంజనేయ స్వామి. అంటే రామతత్వం ఎలా ఉంటుందంటే కేవలం మనలో ఉన్నటువంటి ఎనర్జీస్ని ఎనర్జైజ్ చేసి, హార్మోన్స్ని ఎనర్జైజ్ చేసి, బ్యాలెన్స్ చేసి సభ్యమైనటువంటి దిశలో నడిపించేటటువంటిది. రామో విగ్రహవాన్ ధర్మ. అక్కడ ఏమిటంటే మర్యాదా పురుషోత్తముడు రామచంద్రుడు, మర్యాదా పురుషోత్తముడు వెంకటేశ్వరుడు అని అనలేదు, వెంకటేశ్వర శ్రీకృష్ణుడు అని అనలే. అన్నంత మాత్రాన్ని వీళ్ళు మర్యాద లేదండి వీళ్ళకి, లేకపోతే ధర్మం రామో విగ్రహవాన్ ధర్మ అన్నారా అంటే ధర్మానికి మారుపేరు రాముడు, కృష్ణుడు కాదా అండి, ధర్మం లేదా అండి, అండ్ వెంకటేశ్వర స్వామికి లేదండి అంటే వీళ్ళ ధర్మాలు వీళ్ళకు ఉంటాయి. అది అప్పుడు త్రేతాయుగం కాబట్టి రామచంద్ర ప్రభువు నేను ధర్మాన్ని, రూపం లేని ధర్మాన్ని కనుక ఒక చోట పోగు చేస్తే ఆ వచ్చేటటువంటి విగ్రహము రామప్రభువు అవుతాడట. కృష్ణుడు అవడు, వెంకటేశ్వర స్వామి అవడు. కృష్ణుడికి ధర్మాన్ని, ధర్మో రక్షతి రక్షిత అని వెంకటేశ్వర స్వామి బోర్డులో పెడతారు. కృష్ణుడు ధర్మాన్ని రక్షిస్తాడు, వెంకటేశ్వరుడు ధర్మాన్ని పాటిస్తాడు, రక్షిస్తాడు కృష్ణుడు కూడా.
అయినా కూడా రామచంద్ర ప్రభువుతో తూకం వేసినప్పుడు ఆయనే ఈయనప్పటికీ కూడా అవతారంలో రామప్రభువు ధర్మానికి మారుపేరు. శ్రీకృష్ణ బాగా బాగా ఈ యొక్క మహాభారతం దగ్గరికి వచ్చేసరికి రూల్స్ అమెండ్ చేశాడు. ఏంటి, మాయా తెలివితేటలతో ఈ ద్రోణాచార్యుని చావేలేనటువంటి భీష్ముని తప్పించేశాడు, ఓటమి తెలియని ద్రోణాచార్యుని తప్పించేశాడు. వాళ్ళంతా ఇద్దరు ఎవరు? పరశురాముడి శిష్యులు. ఆ పరశురాముడే నారాయణాంశ సంభూతుడైనటువంటి విష్ణుమూర్తి అవతారం. మరి కర్ణుడు the mighty hero, ఆయన అర్జునుడి కంటే గొప్ప శక్తిశాలి, ఆయన తీసి పారేశాడు. ఎందుకని ఇవన్నీ వాళ్ళు అధర్మానికి సపోర్ట్ చేశారు, ఆ దుర్యోధనుడికి సపోర్ట్ చేశాడు. దుర్యోధనుడు ఎవర్రా అంటే వాడు ఆ యుగాన్ని అంతం చేయడం కోసం పుట్టబడిన వ్యక్తి. ఆయన దురభిమానం. మనం కూడా అంతే, దురహంకారం దురభిమానం ఉంటే మనమే దుర్యోధనం అవుతాం, అంతేగాని కొత్తగా ప్రత్యేకంగా దుర్యోధనుడు ఉండక్కర్లేదు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక పరంగా శ్రీరామచంద్ర ప్రభువు మనల్ని ఉన్నతిని మహోన్నత స్థితికి తీసుకెళ్ళిపోతాడు. శ్రీ వెంకటేశ్వర భక్తుల కంటే కూడా Venkateswara Swamy he will give you collection, he will give you prosperity, he will give you wealth. ఎంతసేపు డబ్బు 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 ఇచ్చేది శ్రీ వెంకటేశ్వరుడు ఒక్కడే. శ్రీనాథుడు ఆయన, శ్రీనివాసుడు ఆయన. నా పేరు కూడా శ్రీనివాసుడే. మా అమ్మగారు ఎంతో ఇష్టపడి శ్రీనివాసుడు అని పెట్టుకున్నారు. ఇంట్లో శ్రీనివాస్ అంటారు. మాకు అన్నవరం దగ్గర కాబట్టి రాజమండ్రికి వీర వెంకట సత్యనారాయణమూర్తి అని పెట్టారు. కాబట్టి మరి సత్యనారాయణమూర్తికి ఎందుకు రాదు ఆ వైభవం? ఇప్పుడు కొండ ఒక ఆటో డ్రైవర్ చెప్తాడు నాతో, సార్ వెంకటేశ్వర స్వామి కొండలు పెద్దవి సార్, అన్నవరం కొండ చిన్నది సార్, అందుకని వెంకటేశ్వర స్వామిని పూజ చేసేవాళ్ళు హైట్స్లో ఉంటారు సార్, ఈ అన్నవరం కొండ చిన్నది కాబట్టి చిన్న హైట్స్లో అంత వైభవం రాదు సార్ అంటాడు. వాడు పామరుడైనా వాడు చెప్పింది సత్యం. ఆధ్యాత్మిక పరంగా ఆలోచించాలి. ఇది పామరులకు అందరికీ అర్థమయ్యేది కాదు. సత్యనారాయణుడు కూడా వెంకటేశ్వరుడే, ఆయన విష్ణుమూర్తి అవతారమే. బట్ గ్రేడింగ్స్ ఉంటాయన్నమాట. ఎలాగైతే diamond first grading second grading అని ఎలా ఉంటాయో, ఫస్ట్ లేయర్ సెకండ్ లేయర్ అని, అలా క్వాలిటీని బట్టి ఆ యుగ ధర్మాన్ని బట్టి శ్రీ వెంకటేశ్వరుడి స్థాయి ఎవరికీ రాదు. శ్రీరామచంద్ర ప్రభు అయోధ్యలో మనకి భక్తిని పెంచుతాడు, ఆధ్యాత్మిక పరంగా అన్నీ ఇస్తాడు, ఉన్నతిని తీసుకొస్తాడు, పరిణతిని తీసుకొస్తాడు, మెచ్యూరిటీని తీసుకొస్తాడు, మనల్ని నిజమైనటువంటి మనుషులుగా మనల్ని తీర్చిదిద్దుతాడు. అండ్ రాముడి జన్మభూమి అయినప్పటికీ కూడా రాముడు అక్కడ తిరుగుతాడు కాబట్టి మనం అక్కడికి వెళ్ళగానే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి, రామ భక్తి వచ్చేస్తుంది. ఆ ఊరు ప్రజలంతా కూడా మనం నామం పెట్టుకోవడానికి సిగ్గుపడతాం విష్ణునామాన్ని, వాళ్ళు చక్కగా రామనామాన్ని ఇలా పెట్టుకుని అందులో తెల్లది పెట్టుకుని ప్రతి ఒక్కడు. నేను ఎన్నోసార్లు అయోధ్య వెళ్ళాను. మరి ఇప్పుడు నా స్టూడెంట్ ఏజ్ అయినప్పటి నుంచి వందల వందల మందిని నేను తీసుకెళ్ళాను తోటి భక్తుల్ని. మరి అప్పుడు ఆ ప్రతి ఒక్కళ్ళ నామం చూడగానే రాముడు గుర్తొచ్చేస్తాడు మనకి. అక్కడ కోతులు కూడా చాలా డిసిప్లిన్డ్. నీకు విచిత్రమైన సంఘటన చెప్తాను. కాబట్టి మనకి డిసిప్లిన్ అనేటటువంటిది మనకి ఆ యొక్క అయోధ్యలో మనకి నేర్పుతాడు అనమాట.
ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నట్టయితే తిరుమల దేవస్థానానికి ఉన్నటువంటి వైభవం అయోధ్యలో నిర్మించినటువంటి రామ మందిరానికి వస్తుందా అనేసి అంటే చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.